మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిఏ బండారు సతీష్ తనను ఆర్థికంగా, సెక్సువల్ గా వేధిస్తున్నాడని ఓ మహిళ ఆరోపించారు. మంత్రి కుమారుడు పృథ్వీ సైతం ఒకటి రెండు సార్లు తనకు మెసేజ్ చేశారన్నారు. పిఏ మీద ఫిర్యాదు చేస్తే మంత్రి సైతం పట్టించుకోలేదని, తనను గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేశారని వాపోయారు.
అడిగితే స్టార్ట్ చేసేస్తాను.
అమ్మా, ఏం జరిగింది అసలు? ఎందుకు ఇక్కడికి
మా రోజు చెప్తున్నారు కదా.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
మినిస్టర్ పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏ మినిస్టర్ ఎవరమ్మా పేరు?
సంధ్యారాణి మేడం.
ఆ పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా కొంచెం?
సెక్సువల్గా అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు,
దేనికోసం నీకు? దేనికోసం చెప్తాను?
అసలు పెడుతున్నాడు, సెక్సువల్ గా ఇబ్బంది పెడుతున్నాడు, నా డబ్బులు తీసుకొని నన్ను కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను సార్.
మినిస్టర్ ఏ మినిస్టర్ అమ్మా? ఎవరు?
Sandhyarani madam sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కంటిన్యూ చెప్తుంటాం. చెప్పు, కంటిన్యూ
ఎస్
కంటిన్యూ వాళ్ళ పిఏ
చెప్పు, ఆగకు.
ఎస్పీ గారి అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్కి వచ్చి
చేత సార్. రైట్.
ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎవరి మీద? ఎవరెవరి మీద?
బందాబ్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్. పృథ్వీ చిన్న చిన్నవి వల్ల ఒకసారి మెసేజ్, మేడం గారు అబ్బాయి సార్, మెసేజ్ చేశాడు సార్.
పృథ్వీ అంటే ఎవరమ్మా? ఏమన్నారు అతను?
ఏమని మెసేజ్ చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు,
అంటే ఇప్పుడు ఈరోజు సతీష్ అన్న అతను మాఫింగ్ చేస్తాడని చెప్తున్నారు, అది నిజమా?
మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్. బ్యూరోకి ఏదో ఉంటుంది కదా సార్. నా ఫోను, వాడి ఫోను, అందరి ఫోన్లు నెంబర్స్ ఇస్తాను, నా ఫోన్ కూడా వదిలేస్తాను, చేసుకోమని చెప్పండి సార్.
మేడం గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అంటే ఏ విధంగా?
ఇవ్వాలనేసి జడ్పీకి నా జాబ్ పరంగా డబ్బులు ఇవ్వాలనేసి తీసుకున్నాడు సార్. వెళ్ళి కనుక్కుంటే జడ్పీ వాళ్ళు పైసా కూడా తీసుకోలేదమ్మా, నీ కారుణ్య నియమాల కింద మేము నీ భర్తది నీకు ఇచ్చాం జాబ్ అని తెలిసింది సార్. ఇచ్చిన తర్ తెలిసిన తర్వాత మినిస్టర్ పిఎన్ నిలదీశాం సార్. నిలదీస్తే ఆ మా పిఏ మీద వీళ్ళ మీద ఇదేస్తావా అనేసి నన్ను గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేస్తారు సార్ మేడం. మేడం మా స్టాఫ్ అందరితో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది సార్. వెళ్తే రెండు మూడు సార్లు నువ్వు నా పిఏ మీద లేనిపోని నిందలేసుకొని ఇచ్చేస్తావు, చేస్తే అక్కడ జాబ్ చేయి, లేకపోతే మాని అన్నారు సార్. జూన్ నుంచి మొన్న మొన్న మే నిన్న పదిహేడో తేదీన హైకోర్టుకు ఆశ్రయించాం సార్. హైకోర్టుకు ఆశ్రయిస్తే ఆ హైకోర్టు లాయర్ నుంచి నా పరంగా కేసు గెలిచారు, ఇచ్చే తీర్పు ఇచ్చారు సార్. ఇక్కడ సాలూరు ఎండిఓ ఆఫీస్లో జాయిన్ అవ్వు అనేసి ఆర్డర్ ఆర్డర్ పరంగా ఇచ్చారు సార్. అది ఓర్వలేక మా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా గాయపరచడం, కొట్టడం జరిగింది. ఇంటికి కూడా వచ్చి చాలా రభస చేసి ఇబ్బంది పెట్టాడు సార్. వాళ్ళ అనుచరుల ద్వారా వాడు కూడా వచ్చాడు సార్. మినిస్టర్ పిఏ కూడా వచ్చారు.
భర్త
బర్త్డే రోజు ఇరవై నాలుగు రాత్రి కూడా ఇబ్బంది పో తాగేసి వచ్చేసి నువ్వు వస్
చెప్పు చెప్పు, పర్లేదు, మా ఏడవ.
నువ్వు నువ్వు గంటొచ్చి వెళ్ళు అన్
గిఫ్ట్.
వెళ్ళడం కాదు సార్. మా హస్బెండ్ ఇరవై ఇరవై ఒకటి మేలో చనిపోయారు.
కరోనా.
చ కరోనాతో చనిపోయారు సార్. తర్వాత డిసెంబర్లో నాకు జాబ్ వచ్చింది. జాబ్ పరంగా డబ్బులు తీసుకొని నాకు జాబ్ ఇప్పిస్తాననేసి ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకున్నాడు సార్. అది ఫోన్పే క్యాష్ పర హ్యాండ్ పరంగా చాలా క్యాష్ తీసుకున్నాడు.
తీసుకుని ఏమన్నారు?
అవి
తీసుకుని ఏమన్నారండి?
అయితే అది జడ్పీ కట్టలేదని తెలిసి మేము అడగడం జరిగింది. అప్పుడు అప్పుడేంచి మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం ఇలా మీ పిఏను మీ అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నారు, డబ్బులు ఇలా తీసుకున్నారు చేశారని చెప్పాను. చెప్పినా మా పిఏ మీద అంటావా చేస్తావా అనేసి గుమ్మలక్ష్మీపురం దగ్గర కొండకింగు అనేసి ట్రాన్స్ఫర్ చేశారు సార్. ట్రాన్స్ఫర్ చేసేస్తే నేనేం తప్పు చేయలేదు మేడం అనేసి మా స్టాఫ్ నా పిల్లలతో వెళ్ళి అడగడం జరిగింది. అక్కడ ముప్పై మంది జనం మధ్యన నన్ను తిట్టడం జరిగింది సార్.
ఎవరు మేడం అండి?
మేడం సంధ్యారాణి మేడమే సార్.
ఇంకెవరు మేడం?
అంతేనా? చెప్పు.
పృథ్వీ వాళ్ళ అబ్బాయి మీద సార్.
అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఏం చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు, ఒకసారి మీరు వెళ్ళండి అనేసి చెప్పారు సార్.
ఎవరు మినిస్టర్ గారు కొడుకండి?
అవునండి.
ఏం పేరమ్మా?
పృథ్వీ.
మినిస్టర్ గారి పిఏ పేరు ఏంటన్నారు?
బందా సతీష్.